Hello everyone, welcome back to Vizagcouple channel day two vlog. ఇంత ఎండలో మేము ఎక్కడికి స్టార్ట్ అయ్యామని చెప్పి అనుకుంటున్నారా? ఎండ చూస్తే తెలుస్తుంది కదా లంచ్ అవర్ అయిందని. సో మేము అలా స్టార్ట్ అయ్యాము లేదో ప్రదీప్ ఇంకా బురదలో కాలేశాడు. ఇంకా పక్కనే హ్యాండ్ పంప్ ఉంది. మా ఊర్లో దీనికి బోరింగ్ అంటాము. సో అది కొట్టి చాలా రోజులైంది. ప్రదీప్ ఇంకా బురద తొక్కడం వల్ల నాకు ఇంకా హ్యాండ్ పంప్ కొట్టే అవకాశం వచ్చింది. ఎండ తగ్గితే బయటకు వద్దామని చెప్పేసి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. ఎండ తగ్గేది లేదు, ఏం లేదు, ఆకలి ఎక్కువైపోతుందని స్టార్ట్ అయ్యాము. తీరా స్టార్ట్ అయితే ఇదిగో ఈ పని చేసి పెట్టాడు. మా ఊర్లో చిన్నప్పుడు ఆ బోరింగ్ కొట్టేసే ఇంకా వాటర్ తీసుకెళ్లే వాళ్ళం ఇంటికి, బిందెలతో మోసేవాళ్ళం. ఇప్పుడంటే ఆ బాధ లేదు, ఇంకా కుళాయిలు వచ్చేసాయి కాబట్టి. ఇంకా ఎంతసేపు కొట్టాలరా బాబు అని అడుగుతుంటే అసలు వాటర్ వస్తున్నాయా అంటున్నాడు. సో మొత్తానికి క్లీనింగ్ అయ్యి అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి మేము ఇంకా భోజనాలకైతే వెళ్తున్నాము. చూద్దాం రండి ఊరు ఎలా ఉందో. ఈ ఊర్లో మనుషుల కంటే కోతులే ఎక్కువ ఉంటాయి. కావాలంటే చూడండి, ఎక్కడ చూసినా ఇవే. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ అలాగా నడుస్తూ ఉంటాయి మనుషులతో పాటు ఈక్వల్గా. లంచ్ కంటే ముందు ఫస్ట్ దేవుడి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ మేమైతే ప్రిపేర్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఒక పక్క ఫుల్గా ఎండ ఉంది, ఇంకో పక్క ఆకలేసేస్తుంది. అసలు తోవ కూడా ఎంత నడుస్తున్నా అవ్వట్లేదు. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాము. పక్కనే దర్శనం అయిపోయిన వెంటనే ఇంకా పంతులు చూడండి, చిన్న చిన్న పంతులు ఉన్నారు ఇద్దరు. మా అమ్మ చూపిస్తుంది రండి బయటికి రండి అని చెప్పేసి, వాళ్ళు రావట్లేదు. దేవుడి దర్శనం అయినాక ఇంకా లంచ్కి అయితే డైరెక్ట్గా వచ్చేసాము. అప్పటికే ఎండ అసలు ఫుల్గా ఉంది. ఇంకా ఆ ఎండలో ఇంకా వేడివేడి అన్నం, వంకాయ బఠానీ కర్రీ ఇంకా అలా తింటున్నాను. అండ్ మా చెల్లి ఏమో చాలు ఇంకా అని చెప్పేసి కంప్లీట్ చేసేసుకుంది. మేము వచ్చేపాటికే జనాలందరూ లంచ్ చేసి వెళ్ళిపోయారు. అయినా సరే ఇంకా కంటిన్యూస్గా నైట్ అంతా కూడా భోజనాలు అవుతున్నాయి కాబట్టి, అన్నదానం అవుతుంది కాబట్టి ఇంకా వస్తూనే ఉంటారు జనాలు. ఇంకా ఇంకా అక్కడక్కడ కూలర్స్ ఇవి పెట్టినా సరే ఆ ఎండకి అసలు అస్సలు గాలి రావట్లేదు. నెక్స్ట్ ఆ ఊర్లో మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇటుక బట్టీలు ఉండడం వల్ల ఇంకా నైట్ డే టైంలో కూడా సెగ తగులుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇది అయినాక పక్కనే యజ్ఞం ఇవి చేస్తున్నారు, వెళ్దాం పదండి అంటే వచ్చాము. ఇదిగోండి ఇదంతా వెదురు దీంతో కట్టేసి ఉన్నారు మొత్తం. ఇదంతా ఇక్కడ భజనలు యజ్ఞాలు ఇవన్నీ చేశారు. ఇప్పుడు లంచ్ అవర్ కాబట్టి కొంచెం అందరు రిలాక్స్ అవుతున్నారు. ఇంకొక వన్ అవర్లో మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ దేవుడి దగ్గర భజనలు ఆడవాళ్ళే చేస్తున్నారంట రోజంతా. అసలు చాలా బాగా అనిపించింది వాళ్ళందరూ పాటలు పాడుకొని భజనలు చేస్తుంటే. నేనైతే ఫస్ట్ టైం చూడడము.
టీమ్స్ కింద డివైడ్ అయ్యి వర్క్ చేయడం అనేది చాలా గ్రేట్ కదా, అది మనోళ్ళు ప్రూవ్ చేశారు. సో ఈ టీం వెళ్ళిపోయినాక ఇంకా వేరే టీం వస్తుంది అనమాట నెక్స్ట్ భజనలు. ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా దర్శనం అంతా అయిపోయినాక ఇంకా వెళ్ళే దారిలో భోజనాలు కూడా కవర్ చేశాను చూడండి. ఇప్పటికే టైము త్రీ థర్టీ అయిపోతుంది, అయినా సరే జనాలు ఫుల్గా ఉన్నారు. నేనే లేట్ అనుకున్నా, నాకంటే లేట్ కామర్స్ వీళ్ళు. ఎక్కడ ఏ పండుగలైనా ఈ చిన్న చిన్న షాపులు సేలింగ్ అనేది కామన్ కదా, డే టైంలో కూడా అమ్మేస్తున్నారు. ఇవి అయితే షాపులు నైట్ టైం అయితే చూపిస్తాను, కవర్ చేస్తాను. ఫుల్ లైటింగ్ పెట్టి కంప్లీట్గా దగ దగ మెరుస్తూ ఉన్నాయి. ఈ ఎండలో వీళ్ళకి లైటింగ్ అవసరం లేదు, అయినా సరే పాపం ఎండలో కూర్చొని, ఆ ఎండ తగలకపోయినా సెగ మాత్రం చాలా, గాలి అస్సలు రావట్లేదు కదా, చాలా వేడిగా ఉంటుంది. ఇదిగోండి వెళ్ళే దారిలో ఈ అమ్మాయి పొడుగు జడ సవర్మేసుకొని వేసినట్టున్నారు వాళ్ళ మమ్మీ, తెగ తిప్పేసుకుంటుంది, అటు ముందుకేస్తుంది వెనక్కేస్తుంది ముందుకేస్తుంది వెనక్కేస్తుంది. సర్లే అని చెప్పేసి నేనే ఆపి జడకి Video తీసుకున్నా. చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆ పిల్ల. Video అయ్యాక చూపించని చెప్పి పెట్టింది, Video ఎలా వచ్చింది నా జడ చూపించక్క అని చెప్తే సరే అని చెప్పి చూపించాను. చూపించినాక ఇంక అక్కడి నుంచి కదిలింది. నెక్స్ట్ ఇవన్నీ ఎదురు కర్రలతో కట్టేసిన పశువు పాకలు. మేకలు ఆవులు ఏమున్నా సరే అన్ని ఇక్కడే కట్టి పెట్టుకుంటారు. ఈ అమ్మాయి మాత్రం చాలా ఎగ్జైట్మెంట్తో నా ముందు నడుస్తుంది, Video తీస్తున్నాను కదా అని చెప్పి. నెక్స్ట్ చూడండి, ప్రతి ఇంటి ముందు ఈ కుంబీలు అనేవి కామను. ఇంకా నెక్స్ట్ డే కుంకుమ పూజ ఉందన్నమాట. పూజ అయ్యాక ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా నదిలో కలిపేస్తారనమాట. ఇది మా ఇంకో సిస్టర్ వాళ్ళ ఇల్లు. వెళ్దామని చెప్పేసి వెళ్ళాం మా అమ్మ నేను అందరం. ఇంకా ఈ టైం అయ్యేసరికి పడుకొని ఉంటారు, సర్లే ఈవినింగ్ వద్దాంలే కలుద్దామని చెప్పి గేట్ తీసి మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయాము.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ ఊర్లో మనుషులు ఎంతమంది ఉన్నారో వాటికంటే మూడు వంతులు కోతులు ఎక్కువ ఉన్నాయని చెప్పి. ఇది యాక్చువల్గా మా చెల్లి వాళ్ళ ఇంట్లో పెరట్లో. ఆల్రెడీ ఫైవ్ థర్టీ అయిపోయింది, టీ టైం అని చెప్పేసి బయటకు వచ్చి కూర్చున్నాము. టీ టైం అయిపోయింది కదా అని చెప్పి అందరం పెరటి పక్క వచ్చి కూర్చున్నామో లేదో ఇంకా అలాగే ఈ బెటాలియన్ దిగిపోయింది కంప్లీట్గా. అసలు ఎవరు కూర్చున్నా, ఒంటరిగా కూర్చున్నా మనుషులు లాగేయడం, చేతిలో ఏం పట్టుకున్నా లాక్కుని తీసుకెళ్ళిపోవడం లాంటివి చేస్తుంటాయి. వీటి బెడద చాలా ఎక్కువ ఉంటుంది. వీటి వల్ల అసలు మా చెల్లి వాళ్ళు స్పెషల్గా గ్రిల్స్ ఇవి వేసుకుని పెట్టుకున్నారు. ఈవెన్ చెట్లో పువ్వులు కూడా ఉంచవంట, తినేస్తుంటాయి. ఆల్రెడీ కోతిగారు అదే పనిలో ఉన్నారు అక్కడ. డే ఫోర్త్న కుంకుమ పూజ ఉంది కదా అని చెప్పి నేను మా చెల్లి పూజ చేద్దాం అనుకున్నాము. ఇంకా మా తమ్ముడికి రేగాకు కావాలంటే పాపం ఎక్కడికో వెళ్ళి పట్టుకొస్తున్నాడు రేగాకు. ఇవి అయ్యాక రిమైనింగ్ మెటీరియల్ ఇంకా ఊర్లోనే వీళ్ళకి మార్కెట్ ఉంటుంది చాలా పెద్దది. ఒకటే ఊరు కానీ మూడు పంచాయతీలు ఉంటాయంట, చాలా ఇళ్ళు ఉన్నాయి. నేను చూడాలి కుంకుమ పూజ అయినాక ఎలాగో ఇంకా ఊరేగుతారు కదా మొత్తం కుంబీలు పట్టుకొని, అప్పుడు చూడాలి ఊరంతా. చూడండి అసలు మా చెల్లికైతే ఈ కోతులు చూసి చూసి రోజు అలవాటు అయిపోయింది, మాకే ఇక్కడ కొత్త. ఆ నెక్స్ట్ వెనకాల పెద్ద చెట్టు ఉంది కదా, దాని నిండా ఉన్నాయి అసలు కోతులు, కనిపించట్లేదు కవర్ చేద్దామంటే కూడా. చూసారా అసలు గాలి రావట్లేదు, అయినా సరే అంతలాగా చెట్టు ఊగిపోతుంది వీటి వల్ల. ఏదైనా పల్లెటూరు early morning view, evening view చాలా బాగుంటుంది కదా. పెద్దవాటికంటే చిన్నవే చాలా ఎక్కువ అల్లరి చేస్తున్నాయి. చూడండి ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి భలే దూకుతున్నాయి అసలు. మేమైతే అక్కడే చాలాసేపు ఉండిపోయాము ఆఫ్టర్ టీ తాగిన తర్వాత కూడా. ఈ ఒక్క ఇంటి దగ్గర అన్ని కోతులు ఉన్నాయంటే ఇంకా ఊరంతా చెట్లు ఉంటాయి కదా, ఇంకా ఎన్ని కోతులు ఉంటాయో మీరే గెస్ చేయండి. చూడండి ఎంత బాగా వేలాడుతుందో చెట్టుకి, ఒకదానికి మించి ఇంకొకటి అల్లరి చేస్తున్నాయి. మా అమ్మ ఇంక తిట్టడం స్టార్ట్ చేసింది, ఇంకెంతసేపు ఉంటావు ఇక్కడ, పద రిమైనింగ్ సామాన్లన్నీ కొనాలి కదా మార్కెట్కి, రెడీ అవ్వు. సరే ఇంకెలాగో కూర్చున్నాం కదా, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఏరేద్దామని చెప్పి మా చెల్లి ఇంకా ప్లేట్ పట్టుకొని రెడీ అయ్యింది. ఫ్లవర్స్ ఏమీ లేవు, మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు మాత్రమే ఏరుకొని రెడీ చేసుకుంటున్నాము రేపు పొద్దున్న పూజకి.
మా తమ్ముడికి అసలు చెమటలు కక్కేస్తున్నాడు అసలు ఫుల్గా. పాపం గాలి సరిపోవట్లేదు, ఊదుకుంటున్నాడు సెల్ఫ్గా. ఫ్లవర్స్ కూడా ఏవైతే చేదుగా ఉంటున్నాయో వాటిని తినట్లేదు, రిమైనింగ్ అన్నీ తినేస్తున్నాయి. సో ఎన్ని ఉంటే అన్నీ పూజ కోసం కావాలి కదా అని చెప్పి రెడీ చేసుకుంటున్నాము. ఇంకా అయ్యాక మార్కెట్కి వెళ్ళాలి. మా చెల్లికి Video తీస్తుంటే మెల్లగా చిన్న చిరునవ్వు నవ్వుతుంది, సిగ్గుపడుతుంది అనమాట. మెల్లగా అలా ఏరుకుంటూ చెట్టు వెనకాలకి వెళ్ళి దాక్కుంటుంది చూడండి. అమ్మగారికి మొహమాటం ఎక్కువ అన్నమాట. వీళ్ళకి చాలా ప్లేస్ ఉంది కానీ పెరటి పక్కంతా మొక్కలు పెట్టుకోవచ్చు, కానీ ఈ కోతులకు భయపడి ఏం పెట్టట్లేదు. ఉన్న వాటికే కాపాడుకోవడం కష్టమైపోతుంది మాకు అని చెప్పేసి కంప్లైంట్లు. ఈ Video జస్ట్ టెన్ మినిట్స్కే పెట్టాను నేను. నెక్స్ట్ మళ్ళీ ఈ మార్కెట్ Video కొంచెం ఎక్కువ లాంగ్ది పెడదాంలే అని చెప్పేసి ఇక్కడితో ఆపేసి డే టూ వ్లాగ్ కంప్లీట్ చేశాను. వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. This is Rekha from Vizagcouple channel. Next దీనికి కంటిన్యూస్ Video ఇంకా ఫ్యూ డేస్లో అప్లోడ్ చేస్తాను. Thank you.